ప్రభువైన యేసుక్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ దేవుని ప్రజలందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుడు నా మనసులో ఉంచిన అత్యవసరమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఈ రీతిగా రావడం జరిగింది. చార్ల్స్ జేమ్స్ కిర్క్ అద్భుతమైన social reformer, great evangelist and apologist also. అలాగే సత్యం కోసం పోరాడే ఒక యోధుడు, టర్నింగ్ పాయింట్ అమెరికా అనే ఆర్గనైజేషన్ యొక్క అధినేత. ఈయన కోసం అనేక విషయాలు మీకు బాగుగా తెలుసు. ఆల్రెడీ ఇవన్నీ మనం చూసాము. రీసెంట్ గా ఆ యవ్వన దైవజనుడిని దారుణంగా కాల్చి చంపేశారు. ఆయన ఇప్పుడు మన మధ్య లేరు, ఆయన చనిపోయారు. ఆయన గురించి మనం చాలా విషయాలు సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. ఆయన చనిపోవడం చాలా విషాదము, చాలా ఆవేదనకరమైన విషయము. అది అమెరికాకు గొప్ప లాస్ మరియు క్రైస్తవ సంఘానికి కూడా గొప్ప లాస్. ముఖ్యంగా వారి కుటుంబానికి అది తీరని వేదన, తీరని లోటుగా ఉండిపోతుంది. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని బలపరచాలి, భద్రపరచాలి, ఆదరించాలని మనమంతా వారి కుటుంబం కోసం ప్రార్థించబద్ధులమై ఉన్నాము. అయితే ఆయన ఏ ఉద్దేశంతో ఆ మిషన్ స్టార్ట్ చేశాడో ఆ మిషన్ అయితే ఎంత మాత్రం ఆగిపోదు. దేవుడు అతని ద్వారా స్టార్ట్ చేసిన ఆ రివైవల్ అనేది ఏమాత్రం ఆగిపోదు. సాతానుడు ఆ యొక్క సేవకుడిని చంపగలడేమో కానీ ఆ సేవకుడు ద్వారా ప్రారంభించబడిన రివైవల్, ఆ మూమెంట్ని మాత్రం ఏమాత్రం ఆపలేడు అన్న విషయం మనందరికీ బాగుగా తెలుసు. అంతేకాకుండా హతసాక్షి యొక్క రక్తము ఆ ప్రాంతంలో బలమైన రివైవల్ తీసుకుని వస్తుంది అని మనం చరిత్రలో చాలాసార్లు చూసాము. కాబట్టి ఖచ్చితంగా it will be a turning point to the America. ఖచ్చితంగా ఈ యొక్క పరిస్థితి అమెరికాలో ఒక గొప్ప రివైవల్ తీసుకుని వస్తుంది అని యావత్తు క్రైస్తవ సమాజముగా మనమంతా విశ్వసిస్తున్నాం. ఆ రీతికి గొప్ప ఉజ్జీవము ఆ దైవజనుడి యొక్క రక్తం పడిన చోటు నుండి బలమైన ఉజ్జీవం రావాలని మనమంతా భారంగా ప్రార్థన చేయాలని కూడా మీకు తెలియచేస్తూ ఉన్నాను. అయితే ఈ యొక్క దైవజనుడు చార్ల్స్ కోసం నేను ఆలోచిస్తూ ఉండగా నాకు మరొక విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేశాడు. కొన్ని నెలల క్రితమే ఇటువంటి అపాలజిస్టు, ఇటువంటి మేధావిని మనం కోల్పోవడం జరిగింది. అతడు కూడా సమాజ నిర్మాణం కొరకు దేవుని వాక్యముతో సమాజాన్ని బాగు చేయాలి, దేశాన్ని బాగు చేయాలి, దేశంలో ఉన్న చీకటి, దేశంలో ఉన్న మూఢాచారాల నుండి ప్రజలు విడిపించబడాలి అని సత్యం కోసం ఏమాత్రం భయపడక ధైర్యంతో పోరాటం చేసిన ఆ యొక్క యోధుడిని మనం కోల్పోవడం జరిగింది. ఆ యోధుడు ఎవరో కాదు, మన యొక్క ప్రియ దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు. వీరిరువురిని ఒకసారి మనం ఆలోచన చేస్తే వీళ్ళిరువురి మధ్య చాలా సిమిలారిటీస్ నాకు కనబడ్డాయి. అయితే మొత్తానికి చాలా తక్కువ కాల వ్యవధిలోనే ఇద్దరు మహామేధావులను ప్రపంచ క్రైస్తవ సంఘం కోల్పోయింది. ఇక్కడ వీరిద్దరి యొక్క మరణాల కోసం నేను ఆలోచన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రపంచ క్రైస్తవ్యానికి ఏదో ఒక సూచన ఇస్తున్నాడు అని నేను గమనించగలుగుతూ ఉన్నాను. కాబట్టి దానినే నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. రండి దేవుని సమాజమా, జాగ్రత్తగా ఈ యొక్క ప్రత్యక్షతను మీరు ఆలోచన చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. ఇందులో ఒక దైవజనుడు హీస్ ఫ్రమ్ ఇండియా, అనగా ఈస్ట్ నుంచి ఆయన కనబడుతున్నాడు. ఇంకా రెండవ దైవజనుడు హీస్ ఫ్రమ్ అమెరికా, అనగా వెస్టర్న్. అంటే ఒక దైవజనుడు ఈస్ట్ నుంచి, మరొక దైవజనుడు వెస్ట్ నుంచి. అంటే ఒక దైవజనుడు ఈస్ట్ ప్రాంతంలో, మరొక దైవజనుడు వెస్టర్న్ ప్రాంతంలో, ఒక దైవజనుడు తూర్పు ప్రాంతంలో, ఒక దైవజనుడు పశ్చిమ ప్రాంతంలో క్రీస్తు కోసము హతసాక్షులు అవ్వడం మనం చూస్తూ ఉన్నాము. ఇద్దరు సత్యం కొరకు భయపడక అలుపెరగక పోరాటం చేసిన యోధులే. ఇద్దరు కూడా వారి వారి దేశ సమాజ నిర్మాణం కోసం పోరాటం చేసిన వారే. అయితే ఇది నేను గమనిస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఒక వచనాన్ని జ్ఞాపకం చేశాడు. అది మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మెరుపు తూర్పున పుట్టి పడమరి వరకు ఎలాగూ కనబడునో అలాగే మనుష్య కుమారుని రాకడయి ఉండును. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తనకు రెండవ రాకడ కోసం మాట్లాడుతూ మెరుపు తూర్పును పుట్టి పడమరకు ఎలా వ్యాపిస్తాదో అలాగే మనుష్య కుమారుని యొక్క రాకడ కూడా ఉంటుందని ప్రభు చెప్పడం మనం చూస్తున్నాం. అంటే యేసుక్రీస్తు యొక్క రాకడ, సంఘం ఎత్తబడుట అనేది ఒక మెరుపు వేగంలో నిమిషంలో జరిగిపోతుంది అన్న విషయాన్ని మనం మొదట గ్రహించాలి. అయితే ఇక్కడ దేవుడు మెరుపుతో పోల్చడానికి మరొక కారణం ఉన్నది. మెరుపు వచ్చిన ప్రతిసారి కూడా వర్షం వస్తుంది. మెరుపు అనేది వర్ష సూచన. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడని మెరుపుతో ఎందుకు పోల్చారు అంటే మెరుపు రావడం అనేది విస్తారమైన వర్షానికి సూచన. కాబట్టి యేసుక్రీస్తు రాకడకు ముందు మెరుపు వచ్చినట్లుగా యేసుక్రీస్తు రాకడకు ముందు విస్తారమైన వర్షము కురవబోతున్నది. అనగా వర్షం కురవబడడం అనేది బలమైన ఉజ్జీవానికి సాదృశ్యము. అనగా బలమైన ఆత్మ కుమ్మరింపు, ఆత్మ వర్షము ప్రపంచ క్రైస్తవ సంఘం మీద కురవబోతున్నది. యేసుక్రీస్తు ప్రభువారు తన సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి ముందు ప్రపంచ క్రైస్తవ సంఘం మీద బలమైన వర్షము కురవబోతున్నది, బలమైన రివైవల్ రాబోతుంది అన్న విషయాన్ని ఎక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే ఆ ఉజ్జీవము, ఆ వర్షము ఎక్కడ ప్రారంభమై ఎక్కడికి వెళ్తాదంట? తూర్పున ప్రారంభమై పడమరకు వెళ్తాది. అనగా బలమైన ఉజ్జీవము తూర్పు దేశాలలో ప్రారంభమై ఆ తూర్పు దేశాల్లో ఉన్న ఉజ్జీవం పడమటి దేశాల వైపు వెళ్తాది. అనగా ఈస్టర్న్ నుంచి రివైవల్ మూవ్మెంట్ స్టార్ట్ అయ్యి వెస్టర్న్ కంట్రీస్కి వెళ్తాది. పూర్వ దినాల్లో వెస్టర్న్ కంట్రీస్ నుంచి బలమైన రివైవల్ ఈస్టర్న్ కంట్రీస్కి రావడం జరిగింది. కానీ ఈ యొక్క ఎండ్ టైంలో, అంచె దినాలలో ఈస్టర్న్ కంట్రీస్ నుంచి బలమైన రివైవల్ వెస్టర్న్ కంట్రీస్ని తాకబోతున్నది అనే విషయాన్ని దేవుడు అక్కడ చెబుతున్నాడు. అయితే అక్కడ ఈ రివైవల్ కోసం దేవుడు చెప్తున్న దగ్గర మనం గమనించాల్సిన మరొక విషయం ఏమిటంటే, సంఘంలో ఉజ్జీవం వచ్చిన ప్రతిసారి కూడా సంఘంలో శ్రమలు కూడా వస్తాయి. ఆదిమ సంఘాన్ని మనం గమనించినట్లయితే బలమైన పెంతుకోస్తు వర్షము, పెంతుకోస్తు నాడు బలమైన తొలకరి వర్షం కురిసింది. ఆ సమయంలో గొప్ప ఉజ్జీవం సంఘంలో వచ్చింది. అదే సమయంలో సంఘంలో ఉజ్జీవముతో పాటు ఘోరమైన శ్రమలు, హింస కూడా సంఘానికి కలిగింది. అయితే ఆ హింసలో, ఆ శ్రమలలో అనేక మంది హతసాక్షులైపోయారు. అలాగే ఈ చివరి దినములలో ఈ కడవరి వర్షం రాబోతున్నది. ఆ కడవరి వర్ష సమయంలో కూడా అనేక మంది హతసాక్షులు అవుతారు, అనేక మంది శ్రమల పాలవుతారు, అనేకులు క్రీస్తు కొరకు హతసాక్షులు అవ్వవలసిన అవసరత ఉన్నది. అందుచేత అదే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయము తొమ్మిది పది వచనాలలో జనులు మిమ్మును శ్రమల పాలు చేసి చంపేస్తారు అని హతసాక్షుల కోసం ప్రభు మాట్లాడారు. తర్వాత పద్నాలుగవ వచనములో సకల జనులకు సువార్త సాక్ష్యార్థంగా ప్రకటించబడతాది అని గ్రేట్ రివైవల్ కోసం కూడా మాట్లాడారు. అనగా యేసుక్రీస్తు రాకడకు మునుపు వర్షము కురవబోతున్నది, అనగా బలమైన ఉజ్జీవం రాబోతుంది. అనగా ఆ సమయంలోనే అనేకులు హతసాక్షులు కూడా అవబోతున్నారు. అనగా సంఘము శ్రమల గుండా వెళ్ళబోతుంది. ఉజ్జీవము శ్రమలు రెండు కలిసే సంఘములో పనిచేస్తే ఈ విషయం అందరూ గమనించండి. అయితే ఈ ఉజ్జీవము కానీ ఈ శ్రమలు కానీ హతసాక్షులు అవడం కానీ క్రీస్తు రాకడకు ముందు జరుగుతాయి. అయితే ఆ క్రీస్తు రాకడకు ముందు జరిగే ఈ సన్నివేశాలు ఎక్కడ ప్రారంభమై ఎక్కడికి వెళ్తాయో అంటే లేఖనం తెలియజేస్తుంది, తూర్పున ప్రారంభించబడి పడమరకు వెళ్తాది అని లేఖనం తెలియజేస్తున్నాయి. అనగా ఈ సన్నివేశాలు తూర్పున ప్రారంభమవుతాయి, పడమరకు వ్యాపిస్తాయి. అనగా ఉజ్జీవము తూర్పున ప్రారంభమై పడమరకు వ్యాపిస్తాయి. అలాగే శ్రమలు కూడా తూర్పు దేశాలలో ప్రారంభమై పడమర దేశాలకు కూడా వ్యాపిస్తాయి. ఇది లేఖనం తెలియజేస్తున్న అంత్యకాలపు ప్రవచనము. అయితే ఈ లేఖనాలకు సూటబుల్గా చాలా క్లియర్గా ఈ విషయాన్ని మరొకసారి మనం గమనించాలని, ప్రపంచ క్రైస్తవ సంఘం ఈ విషయమై అలర్ట్ అవ్వాలని దేవుడు ఈ యొక్క దైవజనుల మరణాన్ని అనుమతించాడు అని నాకు అనిపిస్తుంది. అనగా ఒక దైవజనుడు ఈస్ట్ ప్రాంతంలో అతడు హతసాక్షి అయ్యాడు. అది జరిగిన కొద్ది దినాలకే మరొక దైవజనుడు వెస్టర్న్ కంట్రీస్లో హతసాక్షి అయ్యాడు. అనగా ఈ యొక్క గ్రేట్ రివైవల్ అనగా గ్రేట్ ట్రిబ్యులేషన్ అనేది అతి త్వరలో మనం ఎదుర్కోబోతున్నాము. ఇదిగో తూర్పు నుంచి పడమరకు వ్యాపించబోతున్నది, తూర్పు నుండి పడమరకు ఇది వ్యాపించబోతుంది అన్న విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుని సమాజమా, రాబోయే దినాల్లో బలమైన ఉజ్జీవం రాబోతుంది ప్రపంచవ్యాప్త క్రైస్తవ సంఘములో. ఆ బలమైన ఉజ్జీవంలో సంఘం పూర్వ వైభవానికి మించిన కడవరి మందిరం యొక్క మహిమ, మునుపటి మందిరం యొక్క మహిమను మించిపోతాదన్న వాగ్దానం హగ్గయి రెండు తొమ్మిదిలో చెప్పబడిన వాగ్దానం నెరవేర్చబడుతుంది. అలా మహిమతో నింపబడిన సంఘము ర్యాప్చర్ అవుతుంది. ప్రభు ఆ సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అయితే ఆ మహా ఉజ్జీవపు సమయంలోనే అనేక మంది క్రీస్తు కొరకు హతసాక్షులు అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఆ ఉజ్జీవము కానీ ఆ యొక్క శ్రమలు కానీ తూర్పు నుండి పడమరకు వ్యాపించబోతున్నాయి. ఆ విషయము మనం గ్రహించడానికి ఈ అంచె దినములలో దేవుడు ఇద్దరు దైవజనుల యొక్క హతసాక్షి మరణాలను మన ముందుకు తీసుకుని వచ్చాడు. వారి గొప్ప మరణాల వలన క్రీస్తు సమాజ అలర్ట్ అవ్వాలని, క్రీస్తు సమాజం గ్రహించి ఈ రాబోయే ఉజ్జీవానికి, ముఖ్యంగా రాబోయే శ్రమలకు తమ్మును తాము సిద్ధపరచుకోవాలని, ఈ లోకం మీద ఉన్న వ్యామోహాన్ని, ఈ లోకంలో ఉన్న పాపము, చీకటి వాటిని విడిచిపెట్టి ప్రభు కోసం విజయమో వీర స్వర్గమో అన్నట్లుగా తమ్మును తాము సమర్పించుకునే వీర సైనికులుగా ప్రతి క్రైస్తవుడు సిద్ధపడాలని దేవుడు ఈ ఇద్దరు దాసుల యొక్క మరణాలను మన ముందుకు తీసుకుని వచ్చాడు అన్న విషయాన్ని నేను చాలా సూటిగా తెలియజేస్తున్నాను. కాబట్టి దేవుని సమాజమా, ఎక్కువ సమయం లేదు. అతి త్వరలోనే తూర్పు నుండి పడమరకు మెరుపు వ్యాపించబోతున్నది, శ్రమలు వ్యాపించబోతున్నాయి, మహా ఉద్యమం రాబోతున్నది. అనగా ఉద్యమం రాబోతున్నది అని అంటే చాలా ఎగ్జైట్మెంట్గా మనకు అనిపిస్తుంది. అయితే దానితో పాటు శ్రమలు కూడా రాబోతున్నాయి అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. There will be a great tribulation period and there will be a great revival period. So we must get ready to face that situations. So ఈ అంత్యకాలంలో దేవుడు మనకిస్తున్న హెచ్చరిక ఇది. కాబట్టి తూర్పు నుండి పడమరకు ఇద్దరు సాక్షుల యొక్క మరణం ద్వారా దేవుడు మనకిస్తున్న ఈ హెచ్చరికను ప్రపంచ క్రైస్తవ సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి తెలుసుకొని గ్రహించి ప్రభు కొరకు తమను తాము సిద్ధపరచుకొనును గాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయాలని ప్రార్థిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you. Praise the Lord. ఈ యొక్క వీడియోని అనేకులకు రీచ్ అయ్యేటట్లు షేర్ చేయండి. ప్రతి క్రైస్తవుడు ఈ యొక్క సత్యాన్ని వినాలి, ప్రతి క్రైస్తవుడు ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. కాబట్టి చూసిన వారు ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో అనేకులకు రీచ్ అయ్యేటట్లుగా మీరు అనేకులకు షేర్ చేయాలని మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. May God bless you.